Hi friends, welcome back to Sravanthi kitchen. నేను ఈరోజు టమాటా ఎగ్గు కర్రీ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. మీరు ఇంతకీ స్రవంతి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారండి? సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే చేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యము, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలను రెండు తీసుకున్నానండి. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, మెంతి ఆకు, కరివేపాకు ఇలా వేసుకొని మొత్తంగా ఫ్రై చేసుకోవాలండి. మనకు మెంతి అనేది ఆయిల్లో ఫ్రై అయితేనే మనకు చేదు రాకుండా ఉంటుందండి కర్రీ అనేది. గుర్తుంచుకోండి, మనకు టమాటా కర్రీకి మెంతి ఆకు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు మసాలాలు లేకుండా ఈ మెంతి ఆకుతో కూడా టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది కదా, మెంతి ఆకు కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే వెల్లుల్లి కూడా చిన్నగా దంచి వేసుకోవచ్చు. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటేనే మనకు టమాటా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తంగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని మొత్తంగా కలిపి ఇందులోకి నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ టమాటాలను అయితే తీసుకున్నానండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మనకు టమాటా కర్రీకి టమాటాలు పండ్లు అయితేనే చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా ఉంటుంది. కాయలు వేసుకుంటే అయితే మనకు టమాటా అనేది మెత్తగా ఉడకదు కదా అండి. అందుకోసమే టమాటా కర్రీ చేయాలనుకుంటే పండ్లు వేసుకొని చేసుకోవాలండి. ఇప్పుడు నేను రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు టమాటాలో ఉన్న వాటర్ మొత్తము పైకి తేలుతుంది. మళ్ళీ ఒకటి టమాటా అనేది త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని మనము టమాటా మెత్తగా అయ్యేంత వరకు, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకపెట్టుకోవాలండి. ఇంత టైం అని కాదండి. చూసారు కదా, నాకైతే ఆయిల్ పైకి తేలిపోయింది. మళ్ళీ టమాటా అనేది మెత్తగా ఉడికింది కదా. నేను ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల కారం వేస్తున్నానండి. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చండి కారం అయితే. మేము కారం అనేది చాలా తక్కువగా తింటాం కాబట్టి నేనైతే రెండు స్పూన్లే వేసుకుంటున్నానండి. ఇలా మొత్తంగా కలుపుకొని ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న ఎగ్స్ అయితే వేస్తున్నానండి. ఈ ఎగ్స్ను మీరు కావాలనుకుంటే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. నా వీడియోలో నేను అయితే ఆల్రెడీ టమాటా ఎగ్గు కర్రీ చేశానండి, మసాలా టమాటా ఎగ్గు కర్రీ. మీరు కావాలనుకుంటే నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి. నేనైతే ఎగ్స్ని అయితే ఫ్రై చేయలేదండి, ఆయిల్లో ఇలా డైరెక్ట్గా అయితే వేసేసుకున్నాను. ఇలా మొత్తంగా కలుపుకొని మళ్ళీ ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే వాటర్ని వేసుకోకుండా డైరెక్ట్గా ఇలా కూడా చేసుకోవచ్చు. నాకు కొద్దిగా వాటర్ సూప్ టైపు కావాలనేసి నేనైతే వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇలా ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసేసుకున్నాను. ఇలా మొత్తంగా కలుపుకొని మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకపెట్టుకోవాలండి.
ఇప్పుడు మనకు ఒక ఐదు నిమిషాల్లో ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా అండి. చూసారు కదా, నాకైతే టమాటా ఎగ్గు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మన దగ్గర ఎంత ఎక్కువ కొత్తిమీర ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఈ మెంతి ఆకు కొత్తిమీర ఆకు వేస్తేనే టమాటా కర్రీకి చాలా టేస్టీగా ఉంటుందండి. మసాలా లేకుండా ఇవి రెండు ఐటమ్స్ అయితే కంపల్సరీ వేసుకోండి. ఇవి ఉంటే కర్రీ అనేది ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, టమాటా ఎగ్గు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మసాలాలు లేకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు ఒకసారి కామెంట్లో అయితే కంపల్సరీ తెలియచేయండి. చూసారు కదండి, ఇంతకీ నేను చేసిన టమాటా ఎగ్గు కర్రీ మీకు నచ్చిందా అండి? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను మళ్ళీ ఒక వీడియోతో కలుస్తానండి. అంతవరకు బాయ్.